శివరూపము. శివుడు తెలుపు వర్ణముతో ప్రకాశిస్తూ ఉంటాడు. తెలుపు రంగు పవిత్రతకు, నిర్మలత్వమునకు చిహ్నము. శివుని కృపను పొందగోరువారు పవిత్రమైన మనస్సుతో పరిశుద్ధ జీవనాన్ని గడపవలనని తెలుపు రంగులోని సంకేతము. ఆయన మెడలోని అసిరిమాల, ధరించే భస్మము, శిరమున చేరిన గంగమ్మ అన్నీ తెలుపే. భస్మధారణ. శివుడు విభూతి ధరించి ఉండును. అందుచేతనే శివభక్తులు నొసటిని విభూతి రేఖలతో కనబడతారు. శివుడు నిరాడంబరుడు, వైరాగ్యమూర్తి. విభూతి ధారణ ద్వారా శివుడు మనలోని వైరాగ్యాన్ని నింపుతాడు. ఈ ప్రపంచమునందలి వస్తువులు, వ్యక్తులు ఏనాటికైనా కాటికి చేరి బూడిదిగా మారేదనని విభూతి సందేశాన్ని అందిస్తుంది. అశాశ్వతమైన ఈ జగత్తును విశ్వసించరాదని, దానిపై మమకారము పెంచుకోకూడదని విభూతి సూచిస్తుంది. విభూతి అనగా ఐశ్వర్యము అని అర్థము. అగ్ని అన్నిటినీ కాల్చి బూడిదిగా మిగుల్చును. అలాగే శివుడు తన భక్తుల అజ్ఞానాన్ని దహించి వారి రూపాన్ని అదృశ్యం చేసి వారిని తనలో లయింపజేసుకొనును. అందుచేతనే భస్మము విభూతి అని పిలువబడింది. శివుడు తన లలాటముపై మూడు భస్మరేఖలను ధరించియుండును. సత్వరజో తమో గుణాలను అధిగమించి శివతత్వాన్ని భూతిని పొందవలనని తెలుపుటయే దీనిలోని రహస్యము. జటాజూటధారి. శివుడు జటాజూటమును ధరించి యుండెను. అచంచలమైన భాసించేడి అవ్యక్త చైతన్యము తానేనని జటాజూటము ద్వారా తెలుపుచున్నాడు. కేశములు సంకల్పమునకు ప్రతీక. వాటిని విచ్చలవిడిగా విడిచిపెట్టగా ముడివేసి స్థిరంగా ఉంచాడు శివుడు. అలాగే మన ఆలోచనలను పరమాత్మ పాదాల చెంత కట్టి పడేయాలని జటాజూటము ద్వారా గ్రహించవలసిన సందేశము. సర్వభూషణుడు. శివుడి మెడలో సర్పము కంఠాభరణమై శోచించుచూయుండును. కదిలడి వ్యక్త ప్రపంచమంతా తానేనని చలించు సర్పము ద్వారా తెలియజేయును. సర్పమునకు రెండు కోరలుండెను. అవే రాగద్వేషములు. రాగద్వేషములకు అతీతుడైనందున శివుడు సర్పమును మెడయందు ధరించెను. సర్పము శివుని మెడను చుట్టి చలించుచుండునని ఆయన ప్రశాంత వదనముతో యుండును. భయంకర పరిస్థితులు తలెత్తునని చెదరని అంతఃకరణ కలవాడే జ్ఞాని అని.